చిన్నప్పుడు ఎప్పుడో మా పెద్దవాళ్ళ దగ్గర కొన్ని విషయాలు వినేదాన్ని నేను. అందులో ఇదొకటి. కొత్తగా పెళ్ళయి అత్తవారింటికి వచ్చిన కొత్త కోడళ్ళకట ఆ రోజుల్లో ఇలాంటి పరీక్షలు పెట్టేవారట. అది ఎలాంటివంటే, వెల్లుల్లిపై రేకులన్నీ ఒలిచేసి మొత్తం ఆ రేకులన్నీ ఆ తొక్కలన్నీ కూడా గదిలో పోసేసి ఒక ఫ్యాన్ వేసేసి శుభ్రంగా అవి ఎగిరిపోతూ ఎగిరిపోతూ ఉంటే అవన్నీ ఒక్క రేకు కూడా లేకుండా ఒక్క తొక్క కూడా లేకుండా మొత్తం అన్నీ ఏరి పోగు పెట్టి అవి ఒక దాంట్లో వేయమనేవారట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, దారాన్ని బాగా చిక్కులు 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 బాగా చిక్కులు పెట్టేసేసి, చిక్కులో చిక్కు చిక్కులో చిక్కు పెట్టేసేసి ఆ దారపు ఉండనిచ్చి అదంతా కూడా ఒక్క చిక్కు లేకుండా విడదీయమనేవారట. ఇది చాలా విషమ పరీక్షే కదా. అయితే అది చాలా కష్టం కదండి. ఓర్పుగా ఆ చిక్కులన్నీ విడదీసి దారాన్ని మామూలుగా మళ్ళీ ఉండ చుట్టి అది మళ్ళీ పెద్దవాళ్ళకి ఇస్తే ఆ అమ్మాయిల్లో ఓర్పు సహనం ఎక్కువగా ఉన్నట్టట. అలాగే వెల్లుల్లిపై తొక్కలన్నీ కూడా ఎగిరిపోయిన వాటిలన్నింటిలో కూడా చాలా చాకచక్యంగా అవన్నీ ఎత్తి అన్నీ మొత్తానికి శుభ్రంగా తుడిచి శుభ్రంగా శుభ్రం చేసి ఒక్క తొక్క కూడా లేకుండా చేస్తే ఆ గదిలో అప్పుడు ఆ అమ్మాయిలకి చాలా ఓర్పు ఉన్నట్టు అర్థమట. ఆ అమ్మాయిలకున్న ఓర్పుని, ఇంటికి వచ్చిన కొత్త కోడళ్ళకున్న ఓర్పుని సహనాన్ని ఈ రకంగా పరీక్ష చేసి తెలుసుకునేవారట. కానీ అన్యాయం కదండి, వెల్లుల్లిపాయ తొక్కలో ఫ్యాన్ వేసి అవి ఎగిరిపోతూ ఉంటే అన్నీ ఎత్తమండం చాలా దారుణం కదా. అలాగే దారం చిక్కులో చిక్కులు మొత్తం ముళ్ళు ముళ్ళు పెట్టేసేసి చిక్కులు పెట్టేసేసి దాన్ని అంతా నార్మల్గా విడదీసి మళ్ళీ సాఫ్గా చేసి మళ్ళీ ఏకంగా ఉండ చుట్టమంటే అది మాత్రం కష్టం కాదు. ఇలాంటి పరీక్షలు కూడా పెట్టేవారట. నిజమో కాదో నాకు తెలియదు, నేను చూడలేదు, కానీ ఏంటంటే నేను విన్నాను. మరి బాగుందా? కొత్త విషయం అనుకోకండి, పాత విషయం కొత్తగా మీతో చెప్తున్నాను.